కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. పిల్లాడొస్తాడా, రచన పి సత్యవతి. రాజువారి కుటుంబం డైలీ ధారావాహిక తాలూకు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదో ఉదాంతం ఒక గంట సేపు ప్రసారం కాబోతుంది ఈరోజు. అందులో నటించిన తారలంతా ఆ ఫలానా ధారావాహికలో తాము పాల్గొన్న అపురూప ఘట్టాలను, జన్మసార్థక సన్నివేశాలను జుట్టు పైకెగదోసుకుంటూ ముద్దు ముద్దుగా ముచ్చటిస్తారు. ఈ ఉదాంతం తప్పక చూడమని గత పది రోజులుగా నిర్మాతలు చెవిలో ఇండ్లు కడుతున్నారు. అందుచేత కాలేజీ నుంచి వచ్చి అబ్బాయి వెంటనే తినడానికి స్వయంగా పిజ్జా తయారు చేసి పెట్టి, రాత్రి భోజనంలోకి వాడికిష్టమైనవి వండి, అమ్మమ్మ కోసం రాగిజావ కాచి, తన కోసం పుల్కాలు చేసుకుని ఇటీవలే కొని గోడకి అమర్చిన పెద్ద బుల్లితెర ముందు కుదురుకున్నది విజయ. అమ్మమ్మ సావిత్రమ్మకు ఎనభై ఏడేండ్లు. ఆమెను తన దగ్గర పది రోజులుంచుకు పంపిద్దామని మొన్న తీసుకొచ్చుకుంది విజయ. విజయ వాళ్ళైనా ఏదో సమావేశం కోసం సింగపూర్ వెళ్ళి ఉన్నాడు. కూతురికి వివాహమై అమెరికా వెళ్ళింది. కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. నమూనా కుటుంబం. అమ్మమ్మకి బుల్లితెర కార్యక్రమాలు నచ్చవు. గదిలో కూర్చోవడం గిట్టదు. ఆకాశంలో ఓ చిన్న ముక్క, నాలుగు చుక్కలు, రెండు మొక్కలు కనపడతాయని సాయంత్రం కాగానే బాల్కనీలోకి చేరుతుంది. అలా బాల్కనీలో కూర్చున్న అమ్మమ్మ హడావుడిగా లోపలికొచ్చి, బాగా మొబ్బేసింది, చినుకులు కూడా మొదలైనాయి, ఇంకా పిల్లాడు రాలేదే అంది. రాజుగారి కోడలు, కోడలికి కోడలు పాత్రధారిణి సకల అలంకార భూషితంగా అప్పుడే తెరమిందుకొచ్చి వీక్షకులకు వినమ్రంగా నమస్కారం చేసింది. ఆ పిల్ల పెట్టుకున్న నక్లీసు చాలా బాగుంది అనుకుంటున్న విజయ అమ్మమ్మ మాటలకి ఉలిక్కి పడింది. అవును, రాత్రి ఎనిమిదవుతుంది, పిల్లాడింకా ఇంటికి రాలేదేమిటి? అయ్యో, పిల్లాడు రాలేదు. రోజు కన్నా ఒక అరగంట ఆలస్యమైనా అమ్మ కంగారు పడుతుందని ఫోన్ చేసి చెప్తాడు కదా. వాడు ఫోన్ కూడా ఎత్తడం లేదే, ఏమైంది వీడికి? దబదబా చినుకులు. ఒరేయ్ మోటు, చింటూ, బబ్లు, బంటి, మున్నా, రహీం, రాజా, మా వాడెడిరా? ఫోను మీద ఫోన్. ఏమో ఆంటీ, వాళ్ళంతా మీరంతా ఇంటికొస్తే వాడెందుకు రాలేదు? కాస్త ఫోన్ చేసి కనుక్కోండి, మా బాబులు కదూ. మాకు పలకడం లేదాంటీ. వందోసారి కూడా వాడి ఫోన్ స్విచ్డ్ ఆఫ్.
రోజూ ఏడు గంటలలోపు వచ్చేవాడు పదైనా రాలేదు. ఏం చెయ్యాలిప్పుడు? వాళ్ల నాన్న కూడా దేశంలో లేడే. ఇప్పుడు ఫోన్ చేసి చెబితే కంగారు పడిపోడా? వస్తాడులే అమ్మా, ఎక్కడో చిక్కుబడిపోయి ఉంటాడు. వాన తగ్గని వాడే వస్తాడు అని తన కోసం పెట్టిన జావ తాగేసి సోఫాలో ముడుచుకుని పడుకుంది అమ్మమ్మ. వాడు వెళ్లే చోట్లు, వాడికున్న స్నేహితులు, పరిచయస్తులు అన్ని నెంబర్లు అయిపోయాయి. పన్నెండు. చుట్టుపక్కల ఇండ్లల్లో టీవీలన్నీ బందయ్యాయి. అపార్ట్మెంట్ సెల్లార్లోకి రావాల్సిన వాహనాలన్నీ వచ్చేశాయి. పిల్లాడు రాలేదు. వాడెక్కడో చిక్కుబడి ఉంటాడు అని చెప్తున్నా కదా, నువ్వలా జావకారిపోకు, వెళ్ళి కాస్త ఎంగిలిపడు అంది అమ్మమ్మ మళ్ళీ. విజయకి ఒళ్ళు మండింది. వాడు రాలేదని నేనిక్కడ భయపడి చస్తుంటే తినమంటావేమిటి? నువ్వు జావ తాగేశావుగా, పడుకో అని కసిరింది. నేను నీరసంతో కళ్ళు తిరిగి పడిపోతే నా సేవ చెయ్యాలి నువ్వు. అందుకని ఎక్కడున్నా ఇంకొకరిని ఇబ్బంది పెట్టకుండా నా సంగతి నేను చూసుకుంటాను. అట్లా ఊరికే కంగారు పడి ఏం చేస్తావ్ అంది ఆవిడ. బుల్లితెర రూపం సంతరించుకున్న విజయ మెదుడుపైన ఎర్రని భయంకర దృశ్యాలు. అంతులేని వేగంతో వస్తున్న మోటార్ సైకిల్ మీద ముగ్గురు పిల్లలు, ముగ్గురు చెవుల్లోనూ సెల్ ఫోన్లు. మద్యం మత్తులో జోగుతూ అంతకన్నా వేగంగా వస్తున్న లారీ డ్రైవర్, రోడ్డు మీద అడ్డదిడ్డంగా నెత్తురోడుతూ మూడు శవాలు, తెల్లటి టీషర్టు ఎర్రగా తడిసి ముద్దై వానలో వస్తున్న మోటార్ సైకిల్. చెయ్యి ఊపి లిఫ్ట్ అడిగాడు గుర్తు తెలియని వ్యక్తి. మోటార్ సైకిల్ ఆగింది. ఆ వ్యక్తి వీడిని రోడ్డు మీదకి ఈడ్చి బాగా కొట్టి laptop, cell phone, purse, motor cycle తాళాలు లాక్కుని వెనక్కి తిరిగి చూడకుండా పోయాడు. వీడు స్పృహ లేకుండా రోడ్డు మీద పడి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి, అలా జరగనివ్వకు, మెట్లన్నీ ఎక్కి కొండకొస్తాను. ఎవడిదో పుట్టినరోజు. వాడు వీడిని పార్టీకి రమ్మన్నాడు. వీడు రానంటాడు. వాడు వెక్కిరిస్తాడు. వీడికి రోషం వచ్చి వెడతాడు. అక్కడ వాదాలు, వాదాల్లోంచి ముష్టి యుద్ధాలు, కొట్టుకోవడాలు. వీడి గర్ల్ ఫ్రెండ్ని వాడేదో అన్నాడని, వాడి గర్ల్ ఫ్రెండ్ని వీడేదో అన్నాడని ఆ ఊపులో ఎవడి ప్రాణం పోతుందో తెలియదు. కృష్ణలో ఈతకు పోయి మునిగిపోయిన యువకుడు, కొన్ని వేల రూపాయల క్రికెట్ బెట్టింగ్లు, డబ్బొచ్చిందా జల్సాలే జల్సాలు. ఎక్కడి నుంచి తేవాలి ఓడిపోయిన డబ్బు? స్కూటర్లు, మోటార్ బైకులు, ల్యాప్టాప్లు దొంగలించి అమ్మాలి. పోలీసులు పట్టుకుని మొహానికి ముసుగేసి వీక్షకుల ముందు పెడతారు. ఆ ముసుగుల్లో అమాయకుడైన మనవాడు తెలియకుండా ఇరుక్కోలేదు కదా.
మన పిల్లాడు అలాంటి వాటి జోలికి పోడు. ఊరికే పిచ్చి ఆలోచనలు చెయ్యకు. ఇరవై ఏండ్లకి పైగా పెంచుకున్నావు. నీ కొడుకు ఎలాంటివాడో నీకు తెలియదా? చూడు ఎట్లా చెమటతో తడిసిపోతున్నావో, నీరసం వస్తుంది. కాసిన్ని పాలు తాగు. మళ్ళీ అమ్మమ్మ. నా పిల్లాడొచ్చేదాకా పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను. నా ఒక్కగానొక్క కొడుకు, నా ప్రాణం. అమ్మమ్మ మాట్లాడలేదు. ఈ మధ్య వీడు మన సందు చివరి ఇంట్లో ఉండే సంధ్యని నాలుగైదు సార్లు మోటార్ సైకిల్ ఎక్కించుకొచ్చాడు. అదేమైనా ప్రేమ వ్యవహారం అనుకుని వాళ్ల వాళ్ళు వీణ్ణి చావగొట్టారేమో. మనం కులము కాదు కదా వాళ్ళు. మన వెంకటరత్నం గారి మనవణ్ణి అలాగే కొట్టి పడేశారు తెలుసుగా, విజయ చెప్పింది. మౌనంగా విని ఊరుకుంది అమ్మమ్మ. రెండు మూడు నాలుగు గంటలు గదిలో పచ్చర్లు చేస్తూ ప్రతి చిన్న అలికిడికి ఉలికి పడుతున్న విజయకి ఉన్నట్లుండి వాంతి అయ్యింది. అమ్మమ్మే మెల్లగా ఆమెని మంచం దాకా నడిపించి మార్చుకోవడానికి ఒక నైటీ ఇచ్చింది. మంచం మీద పడుకున్న విజయను శోకపు వరద ముంచెత్తింది. నిస్సహాయంగా ఆ వెక్కిళ్లు వింటూ ఉండిపోయింది అమ్మమ్మ. విజయ ఇంకా చెప్పింది, మొన్నటికి మొన్న స్నేహితులే ఒక పిల్లాడిని చంపేసి కాల్వలో పడేశారు. ఇప్పుడు ఎవరు స్నేహితులో ఎవరు శత్రువులో కనుక్కోలేమమ్మమ్మ. నీకన్నీ ఇలాంటి ఆలోచనలే ఎందుకొస్తాయే తల్లి? రాత్రి నుంచి నువ్వు అన్ని అపశకునాలే మాట్లాడుతున్నావు. మీ తాతయ్య ఉద్యమంలో పనిచేసేటప్పుడు పదేసి రోజులు ఇంటికొచ్చేవారే కాదు. అప్పుడిట్లా సెల్ ఫోన్లా ఏమన్నానా? అట్లాగా ఎదురు చూస్తూ మా పనులు మేము చూసుకునేవాళ్లం అంటూ ఆ రోజులు గుర్తు చేసుకుంది అమ్మమ్మ. తన పెండ్లైన మూడేండ్లకి అత్తగారు పోతే మామగారు తన ఈడావిడ్ని మళ్లీ పెళ్లి చేసుకున్నారు. ఆవిడ పిల్లల్ని తన పిల్లల్ని కలిసి ఇద్దరూ పెంచేవాళ్లు. అది కాక మామగారి పెద్ద భార్య తాలూకు ఆడపిల్లలు పురుళ్లు పోసుకోవడానికి వచ్చేవాళ్లు. ఎదిగిన పిల్లలు, పసిపిల్లలు ఇంటి నిండా. గంపెడు పిల్లల్లో ఎవడెప్పుడు ఇంటికొచ్చేవాడో, ఎందుకు రాలేదో ఇట్లా ఊహించుకుంటూ ఏడుస్తూ కూర్చోవడానికి ఎవరికి తీరింది? పిల్లలతో కూర్చొని కాసేపు మంచి చెడు మాట్లాడుకోవడానికి సమయం ఎక్కడిది? మామగారే పిల్లలందర్నీ కూర్చోబెట్టి ఎప్పుడైనా కథలు చెప్పేవారు. ఆడవాళ్లకి ఇంట్లో పనులే సరిపోయేవి. తన భర్తకి ఉద్యమాలు, మీటింగ్లు, పెద్ద కొడుక్కి ఇరవై ఏండ్లొచ్చాయో లేదో సంఘాలు, ఊరేగింపులు.
పోలీస్ భయాలు, అజ్ఞాతవాసాలు, వాళ్లేవో మంచి పనులు చేస్తున్నారనే నమ్మకంతో తమ పనులు తాము చేసుకుంటూ ఉండేవాళ్లు. ఎప్పుడూ ఇట్లా హైరానా పడలే. ఒకవేళ వీడు ఏదో మంచి పని కోసం ఎక్కడైనా ఆగిపోయాడేమో, ఎవరికైనా సహాయం చేయడానికి ఉండిపోయాడేమో అని ఎందుకనుకోది పిల్ల? తన పిల్లాడి మీద తనకే నమ్మకం లేకపోయే, లోకం మీద నమ్మకం లేకపోయే అనుకుని అమ్మమ్మ కాస్త చిరాకు పడింది. ఆ రోజులు వేరమ్మమ్మ, ఇప్పటి పిల్లల సంగతి నీకు తెలియదు. రోజూ పేపర్ చదువు, తెలుస్తుంది. అవునులే అమ్మా, అప్పుడు వాళ్ళకి ఏవో ఆశయాలవి ఉండేవి. కోరికలు డబ్బులు కూడా తక్కువే. ఎక్కడా ఎవరికి ఏ అవసరం వచ్చినా మీ మామయ్య అక్కడ ఉండిపోయేవాడు. వారికి తిండి నీళ్లు కూడా గుర్తొచ్చేవి కాదు. వీడికి వారి పోలిక వచ్చిందేమో అనుకుంటున్నాను అంది అమ్మమ్మ. వాడికి ప్రతిరోజు చెప్తాను, తనకు మాలిన ధర్మానికి పోయి నువ్వు అనవసరమైన విషయాల్లో ఇరుక్కోకు, లేనిపోని బురద అంటించుకోకు అని. మనం ఎవర్నీ ఉద్ధరించక్కర్లేదు, మనని మనము ఉద్ధరించుకుంటే చాలని. మన చదివేదో మనం చూసుకొని జీవితంలో స్థిరపడాలని. అడిగినవన్నీ ఇస్తాను, ఏదిష్టమో అది వండి పెడతాను. బయటికెళ్ళాక ఎట్లా ఉంటాడో ఏం చేస్తాడో మనకేం తెలుస్తుంది, కళ్ళు తుడుచుకుంటూ అంది విజయ. అంటే వాడు ఎవరి కోసం ఏమీ చెయ్యడని, ఇట్లా తను ఊహించే ప్రమాదాల్లో ఇరుక్కుంటాడని విజయ ఉద్దేశమా? ఒకవేళ వాడికి ఏ ప్రమాదమన్నా జరిగుంటే వాడికి సహాయం చేసి ఇంటికి తెచ్చేవాళ్లు ఉండరా? ఆ ఊహ కూడా రావడం లేదు ఆ ఇంట్లో పుట్టి పెరిగిన తన మనవరాలికి. పైగా గట్టి నమ్మకంతో ఉంది ఏదో చెడే జరిగిందని. పరిస్థితుల్లో అంత మార్పు వచ్చిందా అని ఆశ్చర్యపోయింది అమ్మమ్మ. కొన్ని యుగాలకి సూర్యుడొచ్చాడు, పిల్లాడు రాలేదు. వాకిట్లో పడి ఉన్న పాల పొట్లాలు, వార్తాపత్రిక తీసుకుని పని చేసి పెట్టే దుర్గా వచ్చింది. లేమ్మా, లేచి కాఫీ తాగి ఇప్పుడేం చెయ్యాలో చూడు. నీ స్నేహితులు ఎవరికైనా, మీ ఆయన స్నేహితులు ఎవరికైనా ఫోన్ చేసి పిలుచు. అట్లా ఏడిస్తే ఏమవుతుంది అని మళ్ళీ బ్రతిమిలాడింది అమ్మమ్మ. విజయ పత్రికలోని సిటీ ఎడిషన్స్ తీసుకుని అందులో హత్యలు, ప్రమాదాలు, దొంగతనాలు వేసే పేజీ చూసింది. ఎక్కడా తన పిల్లవాడికి సంబంధించిన వార్త లాంటిది కనిపించలేదు. రోజు ఉండే వివాహితుల ఆత్మహత్యలు, రోడ్డు ప్రమాదాలు వగేరాలు ఉన్నాయి. కాస్త కుదుటపడి కాఫీ తాగుదాం అనుకుంది కానీ అది నోటికి పోలేదు. కడుపులో తిప్పింది. అయినా రాత్రి జరిగిన సంఘటన అప్పుడే పేపర్లోకి ఎట్లా ఎక్కుతుంది? ప్రమాదం పాలై రోడ్డు మీద పడి ఉన్న వాడిని పట్టించుకునేదెవరు? పోలీసులకో నూట ఎనిమిదికో ఫోన్ చేసే తీరిక ఎవరికి? లేనిపోని బురద అంటించుకోవడం ఎందుకు? మన పని మనం చూసుకుందాం అనుకుంటారు కదా అందరూ. అప్పుడు కాలింగ్ బెల్ మోగింది. ఎవరే వార్త మోసుకొచ్చారో అని సోఫాలో కూలబడిపోయింది విజయ. ఒకవేళ పిల్లాడే వచ్చాడేమో. దుర్గమ్మ, త్వరగా తలుపు తీయి తల్లి అంది అమ్మమ్మ.